ಏನ್ ಲೇ ಬಿಡೋನು ಅನುಭಾ ಇದ ಮಲ್ಲೇ ಎದುಕ್ಕೆ ಮಾರಿ ನಾ ರವಿ ಲೇ ಲೇ వచ్చేยinga ನಿಮಗಾ ಗಾಡಿ ನಿಮಗಾ ಹಾ ನಾನು આ કામના કોટી વિદ્યુત આપો મલે વાત મે નિપન નન્ને મે બરોચું મે દિમેલેલતા હું નિપન હું આнда અદન ન કેરા સબતે દેતા આત નિમ મા ન ચેયાટમ બત ના પ્રવીણ કોટી અનાને ઇન કોટી છે જેશ ઓસ ધન ધન્યવાદ આરામ نواب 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 نواب

పుద్టూరు మండలం చౌటపల్లి పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి పార్టీలకి మారుతల లక్ష్మిరెడ్డి గారు ఆయన భార్య వాళ్ళ ఆధ్వర్యంలో ఏమో ఎక్స్ సర్పంచ్గా కూడా ఉన్నారు ఎక్స్ సర్పంచ్ వీరి ఆధ్వర్యంలో సుమారుగా నూరు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేయడం జరిగింది ఈ నిన్నటి దినము నన్ను పార్టీ అభ్యర్థిగా పుద్దుటూరులో పార్టీ అభ్యర్థిగా నియమించిన తర్వాత వీరందరూ కూడా మేము బయట ఉండడం ఎందుకు మేము కూడా పార్టీలో చేస్తామని నిర్ణయం తీసుకొని నిన్న పార్టీ అభ్యర్థి అభ్యర్థిగా నన్ను నిర్ణయించిన వెంటనే ఈరోజు నూరు మంది తెలుగుదేశం పార్టీలో ఈ చోటపల్లెక్క రావాలి చేరేదానికి మా అల్లుడు లక్ష్మిరెడ్డి గారు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఎక్కడుంటే ఆయన ఉంటాడు బయట ఎన్ని చోట్ల తిరిగని ఎక్కడన్నా తిరగాని ఎవరైనా ఉండని నా అవసరం వచ్చేటప్పుడు నాతో ఉంటాడు అటువంటి మంచి వామవారికి వామర్థికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో మేము మా మా కుటుంబము మేము ఎవరి పార్టీలో ఉండబడినప్పటికీ కూడా మమ్మల్ని వెన్నంటి ఉండి మా యొక్క అన్ని రకాల మా పార్టీకి మాకు సహకారం అందిస్తే లక్ష్మీరెడ్డి కుటుంబానికి వారి బంధుమిత్రులకు ఈరోజు పార్టీల వారు చేరిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు ఇక్కడ వచ్చిన వాళ్ళు కింద ఉండబడిన వాళ్ళు అందరూ ఇంకా కొంతమంది ఉన్నారు కొంతమంది వాళ్ళు సమయానికి రాలేకపోయినారు దాదాపు వంద కుటుంబాలు లక్ష్మిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చౌటపల్లె గ్రామంలో తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరడం జరిగింది వైఎస్ఆర్ సాపీ పార్టీలో పనిచేసినాడు గత ఎన్నికల్లో కూడా వాళ్ళకు సహకరించడం జరిగింది మేము అభ్యర్థి అయిన వెంటనే ఆయన పార్టీ మారి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది ఎవ్వరు ఏమడినా పెళ్లి చేసుకుంటా అంటే తాలిబుట్ తెప్పిస్తాడు ఆ ఇబ్బందులు ఎవడు ఎవరు ఏ బాధితుడు వచ్చి అడిగినా కూడా తప్పకుండా పది రూపాయలు సాయం చేసే మంచి మనస్తత్వం కలిడు లక్ష్మీరెడ్డి గారు ఈ ఊర్లో ఆయన సొమ్ము ప్రతి ఒక్కరు తినిలోనే ఉంటాడు కానీ తినలోడు ఉన్నాడు ఈ ఊరు దుర్సాని చాలా ఉంది అటువంటి మంచి దాత దేవుడు మంచి హృదయం ఆయనకి ఇచ్చిన దానికి ఆ దేవునికి ఈ లక్ష్మీరెడ్డి గారు దాతగా ఆయన చేయి చాపి ప్రతి ఒక్కరికి ఇచ్చేవాడే తప్పక ఏం ఒక రూపాయి కూడా సంపాదించుకునేవాడు కాదు కాబట్టి అటువంటి లక్ష్మీరెడ్డి గారికి మనస్ఫూర్తిగా నాకు అత్యంత ఆపుడు నాకు బాగా కావాల్సిన వాడు లక్ష్మీరెడ్డి గారు మాకు మా కుటుంబానికి ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి మరి తెలుగుదేశం పార్టీలో మా మామకు టికెట్ వచ్చిందనే వెంటనే నిన్న నేను వచ్చి ఇక్కడ నన్ను కలవడం జరిగింది కాబట్టి మళ్ళీ నిన్ననే చెప్పినా నేను రాత్రి చెప్పినా ఈరోజు రెడీ చేసినాడు అటువంటి మంచి కార్యకర్త అమ్మకలుసుడు అన్ని రకాల నాకు చేదోడు వాదోడుగా ఉండే మంచి వ్యక్తి లక్ష్మీరెడ్డి గారు ఆయన భార్య గతంలో ముప్పై ఐదు సంవత్సరాలు వంటి పెద్ద అడుగుదా నడుస్తాం మొన్న పోయిన తప్ప టికెట్లు రానే పచ్చు వైసీపీకి పోవడం జరిగింది ఆయన మంచితనము ప్రజలు పొద్దుటూరులో పొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు ఆయన మనసత్తు పెట్టారు అనేది చాలా నిజాతీ పరుడు ఎవరికైనా కానీ చెప్పినామంటే దాన్ని మాట పొందుకోకుండా ఎంతవరకు అయినా పోయి చేయగలుగుతాడు మంచి నమ్మకస్తుడు నిజాతీపరుడు అట్లా అనే దాని ఉద్దేశంతో మేము తెలుగుదేశం టికెట్ నారా చంద్రబాబు నాయుడు ఈయన ఇచ్చిన సందర్భంలో ఆయనకు మంచి నిజాతీపరుడు కావలసి ఆయనకు చేయాలనే మంచి ఉద్దేశంతో ఆయన పార్టీలో చేరడం జరిగింది